కర్నూలు జిల్లా అదోని పట్టణంలో విజయనగర్ కాలనీలో పింజారి మహమ్మద్ అలీ అనే వ్యక్తి పద్దెనిమిది రోజుల కిందట గుండెపోటుతో హఠాత్తుగా మరణించడం జరిగింది సహాయంగా ఇరవై వేల రూపాయలు అదే విధంగా అభ్యస్త ఉంటారన్న మరియు కాబట్టి మహాదేవ మాంత్రిక మునిస్వామి కూడా బాగుంటుంది దీంట్లో కలిపారు మొత్తంగా ఆమెకు అమౌంట్ ఇస్తున్నారు తీసుకోవచ్చు తీసుకు ఈమె బాధ చూడలేక నేను ఆమెకు ఆర్థిక సహాయం చేయాలని చెప్పి ఇక్కడికి రావడం జరిగింది ఇరవై వేల రూపాయలు నేను ఆర్థిక సహాయం చేస్తున్నాను అదేవిధంగా ఇక్కడ నాతో పాటు వచ్చినటువంటి బ్రెస్త ఓంకారన్న కపటి మహదేవ అదేవిధంగా ముని మాంత్రికి ముని వీళ్ళందరూ కూడా తమకు తోచినంత ఆర్థిక సహాయం చేశారు కానీ ఆమె దాదాపు చాలా చిన్న ఏజ్ ఆమెకి ఈ వయసులోనే భర్తను పోగొట్టుకొని ఐదు మంది ఆడపిల్లలు ఇది నిజంగా చాలా బాధాకరం ఇంత చిన్న ఏజ్లోనా ఐదు మంది ఆడపిల్లలు లాస్ట్ అమ్మాయి వచ్చేసి దాదాపు ఏడు నెలలో ఉంటుంది ఇట్లాంటి స్టేజ్లోన నిజంగా నాకు బాధేసింది ఈమెకు ఏదో ఒకటి నా వంతు సహాయం చేయాలని చెప్పి ఇక్కడికి రావడం ఆమెకు అమౌంట్ ఇవ్వడం నన్ని చూసి అన్నవాళ్ళు కూడా ఇవ్వడం చాలా సంతోషమేస్తుంది కానీ మీ ద్వారా ఆదోని ప్రజలకు నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను దయచేసి ఈమెకు మనవంతు సహాయం చేద్దాము మీరు కూడా ఒక అడుగు ముందుకు వేసి ఎందుకంటే చాలా మంచి వాళ్ళు మనమందరం కూడా ఎన్నో ఖర్చులు పెట్టుకుంటాం అనవసరమైన ఖర్చులు కూడా చాలా చేస్తుంటాం మీకు తోచినంత ఎంతని కాదు మీరు డైరెక్ట్గా కూడా ఆమెను అప్రోచ్ అవ్వచ్చు లేదంటే ఆమె బ్యాంక్ కూడా ఆమెది బ్యాంక్ ఆఫ్ బరోడా ఈ బ్యాంక్ అకౌంట్లోకి కూడా నేరుగా ఆమెకు అకౌంట్లోకి అమౌంట్ వేస్తే ఎందుకంటే ఐదు మంది ఆడపిల్లల్ని ఆమె పోషించుకోవాలంటే వాళ్ళొత్త అత్త ఒకటి ఆమెకు ఆధారం ఇంకెవరు లేరు ఆమె పోషించుకోవాలంటే కూడా చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి తప్పకుండా మీరు సహాయం చేస్తారని చెప్పి మీడియా ద్వారా నేను ఆదోని ప్రజలకు అప్పీల్ చేస్తున్నాను మనమందరం కూడా ఒక లాంటి ఈ అమ్మాయిని మనమందరం కూడా కాపాడుకుందాము ఆమె పిల్లలకి మంచి ఎడ్యుకేషన్ ఇవ్వడానికి ముందుకు వద్దామని చెప్పి నా వంతుగా నేను సహాయం చేశాను మీరు కూడా రావాల్సిందిగా కోరుకుంటున్నాను